హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో ముల్లంగి చపాతి ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ముందుగా ముల్లంగిని శుభ్రంగా కడిగి ఇలా తురుముకోవాలండి. సన్నగా తురుముకొని ముల్లంగిలో ఉండే వాటర్ మొత్తం పిండి తీసేయాలి. ఎందుకంటే ముల్లంగి స్మెల్ వస్తుందండి, కొంచెం వాసన వస్తుంది. ఆ వాసన రాకుండా వాటర్ మొత్తం తీసి ఇలా చేసుకుంటే స్మెల్ రాకుండా మంచిగా ఉంటుందండి. కట్ చేస్తున్న కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, సాల్ట్, పసుపు వేసి ఒక బౌల్లో వేసుకోవాలి. అలాగే మిక్సీ జార్లో ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర వేసి బరుకుగా మిక్సీ పట్టుకొని ఇందులో వేసుకోవాలండి. ఇలా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ వీటిని కలుపుకోవాలండి. ఇవన్నీ వేసుకొని చపాతీ చేసుకుంటే ముల్లంగిలో ఉండే స్మెల్ ఏం రాదండి. దీనికి సరిపోయేంత గోధుమ పిండి వేసి కలుపుకోవాలి. వాటర్ ఏం అవసరం లేదండి, ఒక టూ స్పూన్ వాటర్ ఉంటే చాలు. ముల్లంగిలో ఉండే వాటర్తోనే పిండి అంతా మంచిగా కలుపు మెత్తగా కలుపుకోవచ్చు. చూడండి, ఇగో టూ స్పూన్స్ అంత వాటర్ సరిపోయిందండి నాకు. పిండిని ఇలా కలుపుకోవాలి మెత్తగా సాఫ్ట్గా. ఇలా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండిని బాగా కలిపి చిన్న చిన్న చపాతి ముద్దలాగా చేసుకోవాలండి. ఇలా చేసుకొని ఒక్కొక్క ముద్ద తీసుకొని చపాతి ఒత్తుకోవాలండి. పొడి పిండి వేసి చపాతి ఒత్తుకోవాలి, సన్నగా ఒత్తుకోవాలండి. కరెక్ట్ షేప్ ఏం రాదు, ఎలా అయినా చేసుకోవచ్చండి. ఈ చపాతి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక స్టవ్ మీద ఒక పేనం పెట్టి చపాతి వేసి బటర్తో మంచిగా కాల్చుకోవాలండి. బటర్ అటు ఇటు వేసి స్పూన్తో స్ప్రెడ్ చేసుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. ఈ చపాతి చాలా బాగుంటుంది బటర్తో చేసుకుంటే, పిల్లలు ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చపాతి కాకుండా పరోటా అయినా చేసుకోవచ్చండి. ఇలా అన్నీ వేసుకొని చేసుకుంటే ముల్లంగి స్మెల్ ఏం రాదండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా ఒక్కొక్కటి అన్నీ కాల్చుకొని ప్లేట్లో తీసుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఈ చపాతీని టమాటా సాస్తో తినొచ్చు, చాలా బాగుంటుందండి. రైతాతో కూడా తినొచ్చు, సూపర్ టేస్ట్గా ఉంటుంది రైతాతో తింటే. వేరే కర్రీతో అయినా తినొచ్చు. అంతేనండి, బాయ్.